శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హరా హరేతి హరేతి వా భజ మన శివమేవ నిరంతరం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమః. శివకేశవులకు ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఆశుతోషుడై అభయంకరుడైనటువంటి పరమేశ్వరుణ్ణి, నీరజాక్షుడైనటువంటి మహావిష్ణువును మనసు నిండా తలచుకొని హరిహరాత్మక స్వరూపంలో విరాజిల్లేటువంటి అయ్యప్ప స్వామిని కూడా మనం ధ్యానించాలి. ఈ మాసంలోని అయ్యప్ప దీక్షా కంకణ తత్పరులు సైతం కూడాను తెల్లవారుజామునే పవిత్ర స్నానాలు ఆచరించి స్వామియే శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి వారి కీర్తనలు ధ్యానం చేస్తూ ఒక పక్క షణ్ముఖుడైనటువంటి ఆ కార్తికేయుని కూడాను స్మరిస్తూ శరణం స్వామి శరణం అంటూ శరణ ఘోషతో విశిష్టవంతమైనటువంటి విష్ణాలయాలు, పరమ పావనవంతమైనటువంటి శివాలయాలు కూడా దర్శనం చేసుకుంటూ కాళ్లకు చెప్పులు లేకుండా అయ్యప్ప దీక్షను స్వీకరించడం వెనకాల అద్వితీయమైనటువంటి అనుగ్రహం ఆ హరిహరాత్మకుడైనటువంటి అయ్యప్ప ప్రసాదిస్తాడు. శరణు ఘోషతోనే జీవనం సాఫల్యత పొందుతుంది అని చెప్పడమే దీనిలో దాగిన అంతరార్థం. అందుకే ఏ కాస్త విశ్రాంతి దొరికినా, ఎవరితో మాట్లాడినా స్వామియే శరణం అంటూ ఆ శరణం మమ అనేటువంటి తత్వ చింతనతో అయ్యప్ప దీక్షా కంకణ తత్పరులు వివిధ రకాలైన పుణ్యక్షేత్రాల్ని కూడా దర్శిస్తూ చివరికి ఆ యొక్క దివ్యక్షేత్రంలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించడం జరుగుతుందన్నమాట. ఇంతటి అనూహ్యమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి తత్వచింతనలో దాగినటువంటి పరమార్థాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటూ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని ఈ కార్తీక దామోదరుని స్మరిస్తూ శివకేశవులకు భేదం లేదు అని చెప్పేటువంటి గొప్ప లక్షణం ఈ హరిహర కార్తీకంలో దాగిన అద్వితీయమైనటువంటి లక్షణంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా గ్రహాల్లో శనిగ్రహం బాగా పీడిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఈ కార్తీక మాసంలోనే అయ్యప్ప దీక్ష స్వీకరించి జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణం చేస్తారు. జమ్మి చెట్టు ప్రదక్షిణం 21 సార్లు కనుక చేస్తే శనిగ్రహ దోషం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. మనం దసరా చివరి రోజున విజయదశమి నాడు శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని సిద్ధిదాత్రీదేవి పూజతో పాటుగా ఈ మంత్రాన్ని చదువుకున్నాం. ఇలా చదువుకోవటం వలన సిద్ధిదాత్రి యొక్క అనుగ్రహం చేత మనం అష్టైశ్వర్య సిద్ధిని సాధించడానికి, కుటుంబం యావత్తూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లటానికి ఆస్కారాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు. అలాగే శని పట్టినటువంటి వాడు జమి ఆ యొక్క శమీ వృక్ష ఉన్న ఆకులను శని పాదాల దగ్గర ఉంచి శమగ్నిరగ్ని బిస్కరశ్చన్న సపత సూర్య సంవాతో వాత్ప్రభ అవస్థిత అని శనిదేవుని పూజ చేసినట్లయితే అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుణ్ణి దర్శనం కోసం వెళ్ళినప్పుడు మనం శివాలయం దర్శించేటువంటి విధి విధానంలో కూడా మొట్టమొదటిసారిగా నవగ్రహాన్ని దర్శిస్తాం. తరువాతనే కాళ్ళు చేతులు కడుక్కొని శివపరమాత్మను దర్శించడానికి వెళుతూ ఆ యొక్క అద్వితీయమైనటువంటి ధ్వజస్తంభానికి నమస్కారం చేస్తాం. కార్తీక మాసంలో ధ్వజస్తంభానికి ఏర్పాటు చేసినటువంటి ఆకాశ దీపాన్ని మనసారా స్మరిస్తూ నమస్కారం చేసి శివ ప్రదక్షిణ ఆచరిస్తాం. శివ ప్రదక్షిణలో చండీ ప్రదక్షిణం అద్వితీయమైన విశేషకరమైన ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అందుకే శివనామం, హరినామం ఈ రెండు నామాలు స్మరిస్తూ నమస్తే నమస్తే మహాదేవ శంభో, నమస్తే నమస్తే వృషాధీశకేతో, నమస్తే నమస్తే మహేశ మహేశ అంటూ శివ ప్రదక్షిణం ఆచరించి నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక అంటూ నందీశ్వరుని వారి యొక్క అనుజ్ఞ తీసుకొని శివ పరమాత్మను మనం దర్శిస్తాం. అక్కడ దేదీప్యవంతమైనటువంటి కాంతి పుంజంతో కార్తీక మాసంలో ఆ లింగోద్భవమూర్తి మనకు దర్శనమిస్తాడు. అలా దర్శనమిచ్చినటువంటి శుభవేళ బ్రహ్మ విష్ణు మహేశ్వర భాగాలు శివుని యొక్క లింగంలో కింద భాగం, మధ్య భాగం, పై భాగం మూడు భాగాల్లోనూ ఒక్కొక్క దేవతామూర్తులు కొలువై ఉంటారు. బ్రహ్మ కింద, మధ్యలో విష్ణువు, చివర రుద్రుడు. అందుకనే మనం రుద్రాభిషేకం పైనుంచి ఆచరిస్తామన్నమాట శివలింగానికి. రుద్రాభిషేకం ఆచరించేటప్పుడు పరమ పావనం పవిత్రవంతమైనటువంటి ఆ యొక్క పంచామృతాలతో అభిషేకం చేస్తాం. ఈ అభిషేకం చేసేటప్పుడు శివనామ సంకీర్తనం మనసు నిండా నింపుకొని పరమేశ్వరుని హృదయంలో తలుచుకుంటూ నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ అంటూ అభిషేకార్చన చేస్తాం. ఈ అభిషేకంలో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క అద్భుతవంతమైన ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది. అందుకే శివాభిషేకం చాలా గొప్ప విశేషమైన సత్ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఖర్జూర పండుతో అభిషేకం చేస్తే శత్రు బాధలు అనేటువంటివి తొలగిపోతాయి అని చెప్పేసి శాస్త్రం. అలాగే ద్రాక్ష పండ్ల రసంతో గనక పరమేశ్వరుణ్ణి గనక అభిషేకం చేసినట్లయితే కార్య జయం దిగ్విజయంగా మనకు కలిగి తీరుతుంది. కస్తూరితో ఎవరైతే కార్తీక మాసంలో శివుని అర్చన చేస్తారో వారికి చక్రవర్తిత్వం వచ్చి తీరుతుంది. రాజకీయ లబ్ధి, పరిణతి తప్పనిసరిగా కలిగి తీరుతుంది కస్తూరితో. కస్తూరి కాయ అనేటువంటిది హిమాలయాల్లో కస్తూరి మృగం పైన అదంతటదే పుడుతుంది. అది అద్భుతవంతమైన వాసన వస్తుంది. సుగంధ పరిమళ ద్రవ్యం అది. ఆ కస్తూరిలో ఉన్నటువంటి కస్తూరిని తీసి పరమేశ్వరుడికి కొద్దిగా వేసి అభిషేకం చేసినా కూడా మనకు అనిర్వచనీయమైన అనుభూతితో పాటు చక్రవర్తిత్వ లక్షణాన్ని కూడా పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. అధికార పదవులు కూడాను వచ్చి తీరుతాయి. దైవ చింతన పెరిగి తీరుతుంది.
అన్నంతో కూడాను కార్తీక మాసంలో ఒక రోజున అభిషేకం చేసుకోవచ్చు. మనం ఇంటిలో శివలింగాన్ని ఉంచి స్ఫటికలింగం కానీ, పాదరసలింగం కానీ, మృత్తికాలింగం కానీ వీటిలో ఏ లింగమైనా సరే ఉంచి అన్నాభిషేకం చేసినా కూడా అద్వితీయమైనటువంటి ఫలితం, ఆయుష్ పెరుగుతుంది. మనకు ఆయుష్ పెరగాలంటే అన్నాభిషేకం మనం ఆచరించాలి కార్తీక మాసంలో. అంతేకాకుండా గరికను నీళ్లలో వేసి అభిషేకం కనుక ఈ కార్తీక మాసంలో చేస్తే మనం పోగొట్టుకున్నటువంటి ధన, కనక, వస్తు, వాహనాదులు మనం పొందవచ్చు. పోగొట్టుకున్న ధనం మరలా వస్తుంది. రావలసినటువంటి ఆ ధన సంపద వచ్చి తీరుతుంది. అలాగే విభూతిని నీళ్లల్లో వేసి భస్మ జలంతో గనక మనం ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే సమస్త పాపాలు కూడాను నశించిపోతాయి అంటోంది విభూతి. ఐశ్వర్యదాయకమైన ప్రభావాన్ని ఇవ్వటంతో పాటు సమస్త పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. కొబ్బరి బొండ నీళ్లు అదృష్టకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. కొబ్బరి నీళ్లతో కార్తీక మాసంలో గనక అభిషేకం గనక చేస్తే మనం సర్వ సంపదల్ని కూడాను పొందటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. బిల్వదళాలు, రుద్రాక్షలు ఈ రెండు కూడా కలిపి నీటిలో వేసి ఆ నీటితో గనక అభిషేకం గనక చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది సుమా. బిల్వదళాలు, రుద్రాక్ష ఈ రెండు కలవాలి. ఈ రెండు కలిపి నీటిలో వేసి హరహర మహాదేవ శంభో శంకర అంటూ అభిషేకం చేస్తే ఐశ్వర్యం మనకు వచ్చి తీరుతుంది. అదే ఆరోగ్య ఐశ్వర్యం, ధన ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టల ఐశ్వర్యం ఇవన్నీ కూడా వచ్చి తీరుతాయి సుమా. అలాగే పసుపు నీళ్లతో గనక అభిషేకం చేస్తే సకల శుభాలు, వివిధ రకాలైన పుష్పాలు, మనకి అద్వితీయమైనటువంటి పుష్పాలు కొన్ని ఉన్నాయి. ఆ పుష్పాలు ఏమిటంటే శివునికి ప్రీతికరమైనటువంటిది తుమ్మి పుష్పం, తుమ్మి పూలతో పూజ స్వామివారికి చాలా ప్రీతి. అలాగే ఒక విధమైనటువంటి నీలపు రంగులో ఉండేటువంటి పుష్పాలు దొరుకుతాయి. ఆ పుష్పాలతో కూడాను మనం అభిషేకం చేయవచ్చు. నీటిలో వేసి మల్లెపూలు, జాజి పూలు, అలాగే చెంటు జాజి మొదలైనటువంటి వివిధ రకాలైన పుష్పాలు నీటిలో వేసి ఆ నీటితో గనక అభిషేకం చేస్తే తప్పనిసరిగా పరమేశ్వరుడు దివ్యవంతమైనటువంటి భూలాభాన్ని మనకు ప్రసాదిస్తాడు. ఒక భూమి కొన్నామంటే అది కొన్ని కోట్ల రెట్ల సత్ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఆ భూమిలో సంపదను మనకు ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు అన్నమాట. అందుచేత వివిధ రకాలైనటువంటి పుష్పాలతో అభిషేకం చేయండి పరమేశ్వరుడికి, మీకు భూలాభం సిద్ధిస్తుంది. అలాగే గంధపు నీళ్లతో అభిషేకం కనుక చేసినట్లయితే పుత్రులు లేని వారికి పుత్రులు కలుగుతారు, పుత్రలాభం కలుగుతుంది. మొత్తం ఆడపిల్లలేనండి, పుత్రప్రాప్తి కోసం మేము తప్పిస్తున్నాం అన్నప్పుడు గంధాభిషేకం చేయండి, తప్పనిసరిగా పరమేశ్వరుడు పుత్రప్రాప్తిని కలిగిస్తాడు అని చెప్పేసి కూడా ఈ కార్తీక వైభవరీత్యా, హరిహర కార్తీక రీత్యా కూడా గుర్తుపెట్టుకొని ఎవరైతే ఆచరిస్తారో వారి అభీష్టాలు సిద్ధిస్తాయి అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సుమా. అలాగే బిల్వ దళాలు స్వామికి చాలా ఇష్టం కదా పరమేశ్వరుడికి. ఆ బిల్వ దళాల్లో కూడా చాలా రకరకాలు ఉన్నాయండి. మారేడు బిల్వదళం, ఇది సోమ మంగళ శుక్రవారాలు మాత్రం కోయకుండా మిగతా వారాల్లో కోసి పరమేశ్వరుడికి బిల్వదళాలతో పూజ చేయటం అభీష్ట సిద్ధికి నిదర్శనం. బిల్వదళాల్లో 4 రకాలు ఉంటాయండి. ఒకటి అఖండ బిల్వపత్రం, ఇది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మనకు చెప్పబడుతోంది. వాస్తు దోషాల్ని నివారించేటువంటి లక్షణం ఈ యొక్క అఖండ బిల్వదళంలో దాగి ఉన్నది. వ్యాపారస్తులు తమ గల్లాపెట్టెలో కూడా ఈ అఖండ బిల్వాన్ని గనక ఉంచుకొని పూజిస్తే వ్యాపారం నాలుగు వైపులా కూడా విస్తరించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. అలాగే త్రిదళ బిల్వ పత్రం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం.
3 దళాలు కలిగి ఉంటుంది. దీన్ని ఉమ్మెత్త పువ్వుతో కలిసి గనక శివుడికి కనుక పూజ చేసినట్లయితే చతుర్విధ పురుషార్థాలు కూడాను మనకి ఫలిస్తాయి అంటోంది శాస్త్రం. 6 నుంచి 21 ఆకులు ఉన్నటువంటి బిల్వపత్రాలు ఉంటాయి. ఇది మహాబిల్వం. దీనితో కనుక శివుణ్ణి పూజిస్తే పనుల్లో అఖండ విజయం మనకు లభ్యపడుతుంది. తెల్ల బిల్వ పత్రం కూడా ఉంటుందండి. తెలుపు రంగు కలిగినటువంటి బిల్వ పత్రం ఇది ప్రకృతి ప్రసాదించిన అపూర్వ వరంగా చెప్తాం. దీనితో శివుణ్ణి పూజిస్తే చక్కటి ఆరోగ్యం కలిగి తీరుతుంది. మారేడు దళం మనం కోసేటప్పుడు నమోస్తు బిల్వతరవే శ్రీ ఫలోదయ హేళనే చతుర్వర్గ ప్రదాత్రే చ నమోమూర్తి త్రయాత్మనే అనేటువంటి శ్లోకం చదివి మారేడు దళాన్ని కోయటం సర్వ విధాల శ్రేయోదాయకం. అష్టైశ్వర్యాలు కలగాలి అన్నప్పుడు మారేడు దళాలతో లక్ష బిల్వార్చన మనం కార్తీక మాసంలో శివునికి చేసినట్లయితే, శివాలయంలో లక్ష బిల్వార్చనకి మనం గనక డబ్బులు కట్టి చేయించుకున్నట్లయితే అద్వితీయమైనటువంటి ఐశ్వర్యం మనకు వచ్చి తీరుతుంది. బిల్వదళం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఆ బిల్వదళం మీద గంధం రాసి పరమేశ్వరుణ్ణి కనుక పూజించినట్లయితే అనిర్వచనీయమైన ఐశ్వర్యం మనకు వచ్చి తీరుతుంది. బంగారంతో బిల్వదళం చేసి శివలింగానికి అలంకరణ చేస్తే చాలండి, మీ జీవితం ధన్యమై తీరుతుంది. ఎప్పుడూ పరమేశ్వరుడు కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తాడు. అందుచేత బంగారపు బిల్వదళంతో స్వామివారికి అలంకరణ చేసేటువంటి గొప్ప లక్షణాన్ని అది జన్మ సుకృత పుణ్యరీత్యానే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు సుమా. అలాగే మారేడు కాయ అద్వితీయమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ఆ మారేడు కాయలో విభూది పూసి ఆ విభూదితో అభిషేకం చేయాలి పరమేశ్వరుడికి. జన్మ జన్మాంతరాల దారిద్ర్యం మొత్తం కూడాను తొలగిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది ఆ విధంగా కనుక ఆచరించినట్లయితే. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు కలగాలంటే మనకి నాగ శివలింగ పుష్పము అని చెప్పేసి సాక్షాత్తు లింగాకృతిలో ఉండి అలా నాగ 5 పడగలతో ఉన్నట్టుగా పుష్పం దొరుకుతుంది. ఈ నాగలింగ పుష్పాలతో గనక పరమేశ్వరుని కార్తీక మాసంలో పూజ చేస్తే శివాలయాల్లో ఈ పుష్పాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ పుష్పాలకు 5 లేక 6 దళాలు అంటే రేకులతో మధ్యలో చిన్న చిన్న కేసరాలతో కనిపించే పుష్పం శివలింగ ఆకృతి కలిగి ఉంటుంది. దీనిపైన దళం పడగలాగా 1000 తలల్లో ఉన్నట్లు కనిపిస్తుంది. అందుకనే దీన్ని సహస్రఫణి పుష్పం అని కూడా అంటాం. ఇది శివలింగం మీద 1000 పడగలతో సర్పం నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా గనక స్వామిని గనక పూజ చేసినట్లయితే అభీష్ట సిద్ధి కలిగి తీరుతుంది. ఇంత గొప్ప విశేషం ఉందన్నమాట. అలాగే శివుణ్ణి గనక మందార పుష్పాలతో పూజ చేస్తే జ్ఞానప్రాప్తి కలుగుతుందండి కార్తీక మాసంలో. తామర పూలతో పూజిస్తే అందమైన సంతానం కలుగుతుంది. చంద్రశేఖరాయ నమః అంటూ సంపెంగ పూలతో పూజిస్తే ఉద్యోగం, ధనలాభం మనకు కలుగుతాయన్నమాట. గులాబీ పూలతో గనక పూజ చేస్తే కోరిన కోరికలన్నీ కూడాను నెరవేరుస్తాడు పరమేశ్వరుడు. శివుణ్ణి సన్నజాజి పూలతో గనక పూజ చేసినట్లయితే ఉత్తమమైనటువంటి గుణవతి అయినటువంటి కన్య మీకు లభ్యపడుతుంది పెళ్లి కాని వాళ్లకు. మల్లెపూలతో పూజిస్తే దీర్ఘాయుష్మంతులు అవుతారు, ధనవంతులైన పుత్రులు జన్మిస్తారు. కదంబ పుష్పాలతో పూజిస్తే శత్రుజయం, వాసన లేని పుష్పాలతో పూజిస్తే శత్రునాశనం కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. కార్తీక మాసరీత్యా శివారాధనలో దాగిన అత్యంత కీలకమైనటువంటి ఈ యొక్క విశేషాన్ని ఆచరించి తరిద్దామా? సర్వే జనా సుఖినో.